హాయ్ అండి, welcome to cook with me. ఈరోజు నేను గుత్తి వంకాయ కర్రీ చేస్తున్నాను. అతి తక్కువ మసాలాలతో చిక్కటి గ్రేవీ కలిగిన గుత్తి వంకాయ కర్రీని చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చండి. గుత్తి వంకాయ కర్రీని ఈ విధంగా చేసి పెడితే ప్లేట్ మొత్తం ఖాళీ చేసేస్తారు, అంత బాగుంటుంది. ముందుగా మనం మసాలాలని ప్రిపేర్ చేసుకోవాలండి. దానికోసం స్టవ్ మీద ఒక మూకుడు పెట్టి కొద్దిగా పల్లీలను నూనె లేకుండా వేపాలండి. చూడండి, ఈ విధంగా వేగాలన్నమాట. ఈ విధంగా వేగిన పల్లీలను ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లార్చుకోవాలి. ఇవి పూర్తిగా చల్లబడిన తర్వాత పొట్టు తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే మూకుడులో రెండు స్పూన్ల ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకుని వేపాలి. అలాగే చిన్న దాల్చిన చెక్క ముక్క, రెండు యాలకులు, నాలుగు లవంగాలు వేసి కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు పావు స్పూన్ గసగసాలు కూడా వేసి వేగనివ్వాలి. అలాగే చిన్న కొబ్బరి ముక్క, ఐదారు జీడిపప్పు పలుకులు కూడా వేసుకుని రెండు నిమిషాల పాటు వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ మసాలాలన్నీ పూర్తిగా చల్లబడనివ్వాలి. చల్లబడిన తర్వాత మిక్సీలో వేసుకుని పొడి చేసుకోవాలి. ముందుగా మిక్సీ జార్లో వేయించి పొట్టు తీసుకున్న పల్లీలు అలాగే మసాలాలను కూడా వేసి, అల్లం వెల్లుల్లి పేస్ట్ లేకపోతే చిన్న అల్లం ముక్క, ఐదారు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసి మెత్తగా పొడి చేసుకోవాలి. ఒకవేళ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు పావు స్పూన్ పసుపు, అలాగే రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకోవాలి. అలాగే కూరకి సరిపడా కారం కూడా వేసుకోవాలండి. ఇక్కడ మసాలా వేస్తున్నాం కాబట్టి కారం చూసుకుని వేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మీడియం సైజులో కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఉల్లిపాయలు చిన్నవి అయితే రెండు, పెద్దవి అయితే ఒకటి సరిపోతుంది. ఉల్లిపాయల ముక్కలు కూడా వేసి ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఉల్లిపాయ ముక్కలు ఎక్కడా తగలకూడదు, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి.
ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుని ఒకవేళ ఉప్పు సరిపోకపోతే కనుక ఇప్పుడు యాడ్ చేసుకోవాలి.
గుత్తి వంకాయ కర్రీకి వంకాయలు ఇలా చిన్నగా ఉంటే చాలా బాగుంటాయండి. లేత వంకాయలని బాగా కడిగి ఉప్పు వేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ వంకాయలకి మసాలా పెట్టుకోవడం కోసం వీటిని కట్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా కట్ చేసుకోవాలి. వంకాయలు కట్ చేసుకునేటప్పుడు పుచ్చులు ఉన్నాయేమో చూసుకుని కట్ చేసుకోవాలి. వంకాయలు కట్ చేసేటప్పుడు చివరి వరకు కట్ చేయకండి. అలా కట్ చేస్తే కూర ఉడికేటప్పుడు విడిపోతాయి, గుత్తి వంకాయలా ఉండదు. ఈ విధంగా మొత్తం వంకాయల్ని కట్ చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు మసాలా ముద్దను కూడా ఒక ప్లేట్లోకి తీసుకుని మసాలాలను వంకాయ లోపల ఇలా స్టఫ్ చేసుకోవాలి.
ఇప్పుడు అన్ని వంకాయలు కూడా ఇదే విధంగా మసాలాలను పెట్టుకుని ఒక పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఇవన్నీ ఇలా రెడీ చేసుకున్నాం కదా. ఇంకా మసాలా మిగిలింది, అది అలానే ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి కొద్దిగా ఆయిల్ వేసి కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కల్ని వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇప్పుడు రెడీ చేసుకున్న గుత్తి వంకాయలను కూడా వేసి రెండు నిమిషాల పాటు వేగనివ్వాలి. ఇప్పుడు మిగిలిన మసాలా ముద్దను కూడా వేసి రెండు నిమిషాల పాటు వేగనివ్వాలండి. ఇలా వేగిన తర్వాత మసాలా కడిగిన నీళ్ళు ఉంటాయి కదండి, ఒక కప్పు నీళ్ళు వరకు వేసుకోవాలి. నీళ్లు పోసి ఒకసారి మెల్లగా కలుపుకోవాలండి, ఎక్కువగా కలపకూడదు.
ఎక్కువగా కలిపితే వంకాయలో పెట్టిన మసాలా మొత్తం బయటకు వచ్చేస్తుందండి. అంతేకాకుండా వంకాయలు కూడా ముక్కలుగా విరిగిపోతాయి. కాబట్టి నీళ్లు పోసిన తర్వాత ఇలా కొంచెం నెమ్మదిగా కలుపుకోవాలి.
ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసి మూత పెట్టి రెండు విజిల్స్ రానివ్వాలి. కుక్కర్ మూత పెట్టి విజిల్స్ రానివ్వడం వల్ల వంకాయలు మెత్తగా ఉడుకుతాయండి. చూడండి, కొద్దిగా గ్రేవీ పలుచగా ఉంది కదా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కొద్దిసేపు ఎగరనివ్వాలి. గరిటెతో ఎక్కువగా కలపకూడదండి, జాగ్రత్తగా కలిపితే గుత్తి వంకాయలు చెదిరిపోకుండా ఉంటాయి. గ్రేవీ కొద్దిగా చిక్కబడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చివరిగా కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర చల్లుకోవాలండి. ఈ కర్రీ రైస్, చపాతీ రెండింటికి చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.
మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయండి.